నేను ఇస్తాను, నీకు ఎందుకు బాధ అన్నాడు.
బ్యాట్ గుర్తు మనది. ఇగో, బ్యాట్ మూడో నెంబరు. మొన్న అందుబాటులో ఉండేటోళ్ళు ఎవరు అనేది ఒక్కసారి ఆలోచించి, అందుబాటులో ఉండేటోళ్ళు ఎవరు, ఏ పని అయినా మనకు తొందరగా
ఓటేద్దాం, ఓటేద్దాం, ఓటేద్దాం. గారి నాయకత్వం, బైకరి మంజులక్క గారి నాయకత్వం.
ఇరవై నాలుగు గంటలు మన మధ్యలో ఉండేటోళ్ళని,
సర్పంచ్ అభ్యర్థిగా సరేనా? కష్టపడి బయటపడకూడదు, సరేనా? పిల్లాడు కూడా పోయిండు.
బ్యాటు ఎవరేం చెప్పినా మర్చిపో.
ఏ
ఇరవై నాలుగు గంటలు మనతో ఉండేటోళ్ళు, ఊళ్ళో ప్రతి చిన్న విషయానికి రెస్పాండ్ అయ్యేటోళ్ళు.
పోయిండు పోయిండు పోయిండు.
అంటే నీకు ఏ సమస్య వచ్చినా అర్థమవుతుందా? ఇరవై నాలుగు గంటలు మనతో ఉండేటోళ్ళని ఎంచుకోరు.
సరే, నీకు తెలుసు సమస్య వస్తే తమ్ముడు
మూడో నెంబరు
జర బ్యాట్ గుర్తుకు అయితే మర్చిపోకు, జర మంచి
అదే అంటున్నా. నువ్వే ఇంకో
ఏమంటున్నా, చిన్నప్పటి నుంచి చూస్తున్నావు ఎవరేందని ఏం కథ నువ్వు.
నాలుగు రోజుల సమస్యకు ఎలక్షన్లు వచ్చినాయని సరేనా?
సరేనా, జర మర్చిపోకు. ఊళ్ళో ఉండేటోళ్ళని.
మన ఊర్లే మన ఊరు చేస్తారు, కాకపోతే అయ్యో ఇవారకు నిలబడ్డము అప్పుడు కాదు, ఒక్కసారి ఆలోచించి ఓటై చెప్పు మీ సార్ కూడా బ్యాట్ గుర్తు వేద్దాము, బాలరాజుని గెలిపిద్దాము, రెడీ చేయడానికి, సరేనా? నా పేరు బైకర్ మంజుల. నా పేరు బైకర్ మంజుల. నేను రెండు వేల పద్నాలుగులో కూడా సర్పంచ్కి పోటీ చేసిన, అప్పుడు విఫలమైంది. ఇప్పుడు మళ్ళీ కూడా గ్రామ ప్రజలందరి మీద నమ్మకం పెట్టుకొని మళ్ళీ ఒకసారి మీ ముందుకు వచ్చిన, నా నమ్మకాన్ని మాత్రం వమ్ము చేయరని చెప్పేసి ఈసారి మాత్రం ఖచ్చితంగా గెలిపిస్తారనే నమ్మకం కొద్దీ మేము ముందుకు వచ్చిన. నా నమ్మకాన్ని మాత్రం వమ్ము చేయకండి. ఖచ్చితంగా ఊరుకు నేను అభివృద్ధి చేయాలి, ఆ సేవ చేసుకోవాలనేది ఒక నా మనసులో ఆశ, అంతే. నా ఆశ నిరాశ చేయకుండా ఖచ్చితంగా గెలిపిస్తారనే నేను అనుకుంటున్నా. మనకు బ్యాట్ గుర్తు వచ్చింది, ఈసారి మాత్రం బ్యాట్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నా.
రాజక్కపేట గ్రామ ప్రజలకు తెలియజేయమనగా, బైకరి మంజుల బాలరాజు అని నేను ఇంతకుముందు కూడా ప్రజల మధ్యలోకి వచ్చి ఓడిపోవడం జరిగింది. ఈసారి అట్లా కాకుండా అందరూ ఆశీర్వదించి నా ముందుకు సాగతోనే కోరుకుంటున్నాను. ఏ సమస్య అయినా ఊళ్ళో ఉండి సమస్య తీర్చేటోళ్ళు, ఇప్పుడు బయట ఉండేటోళ్ళు వాళ్ళ మధ్యలో నడుస్తుంది. సరే, డబ్బులు ఇస్తే తీసుకున్న ఏదైనా కానీ కానీ అభివృద్ధి వైపు ప్రజలు మొగ్గు చూపుతారని కోరుకుంటున్నాను. మన గుర్తు బ్యాటు గుర్తు, మూడో నెంబర్ సీరియల్ నెంబర్ మీద ప్రజలందరూ పద్నాలుగు తారీఖున ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాను.